ఓం శ్రీమాత్రే నమః. శుక్రవారం రోజు మనం కొన్ని నియమాలు కనుక పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క కటాక్షం కలుగుతుంది. శుక్రవారము ఇల్లు తుడుచుకునే నీటిలో కొద్దిగా రాళ్ల ఉప్పు వేసి ఇల్లు కనుక తుడిచినట్లయితే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి పోతుంది. అలాగే పాజిటివ్ ఎనర్జీ ఇంట్లో ప్రవేశిస్తుంది. శుక్రవారము లక్ష్మీ అమ్మవారికి పూజ చేసేటప్పుడు ఎర్రని గులాబీ పూలతో కనుక పూజ చేసినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహం తప్పకుండా కలుగుతుంది. శుక్రవారము లక్ష్మీదేవి పూజ చేసేటప్పుడు కనకధారా స్తోత్రాన్ని తప్పకుండా పఠించి అలాగే బెల్లం పాయసాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేసినట్లయితే అమ్మవారి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది. శుక్రవారం రోజు ఎవరైనా పూలు గాజులు ఇచ్చినట్లయితే వాటిని వద్దనకుండా తీసుకోవాలి. అలాగే ఇంటి ముందు పూలు అమ్మటానికి వచ్చినప్పుడు పూలు వద్దు అని ఎప్పుడూ చెప్పకూడదు. రేపు తీసుకుంటాను అని చెప్పాలి. పెళ్ళైన స్త్రీలు ఒకరు పెట్టుకున్న పూలు మరొకరు పెట్టుకోకూడదు. పెళ్ళైన స్త్రీలు చేతికున్న గాజులను శుక్రవారం రోజు తీయకూడదు. అలాగే కొత్త గాజులు కూడా వేసుకోకూడదు. శుక్రవారం రోజు పసుపు రంగు కానీ ఆకుపచ్చ కానీ వస్త్రాలను ధరించి అమ్మవారి పూజ చేస్తే చాలా మంచిది. శుక్రవారం రోజు అమ్మవారిని తెల్లని పువ్వులను పాయసాన్ని సమర్పించినట్లయితే ఇంట్లో సుఖ సంతోషాలతో ప్రశాంతంగా ఉంటుంది. శుక్రవారం రోజు నలుపు రంగు వస్తువులను దుస్తులను ధరించకూడదు. పెళ్ళైన స్త్రీలు చేతులకు ప్లాస్టిక్ గాజులు, మెటల్ గాజులు వేసుకోకుండా మట్టి గాజులు వేసుకోవాలి. శుక్రవారము సాయంత్రము పొద్దుపోయిన తర్వాత ఎవరికీ కూడా పాలు, పెరుగు మొదలైన వాటిని అప్పుగా ఇవ్వకూడదు. సాయంత్ర సమయంలో ఇంట్లో ఎవరూ కూడా నిద్రపోకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న స్త్రీలు కంటతడి పెట్టుకోకూడదు. శుక్రవారం రోజు ఇంట్లో ఉన్న స్త్రీలు ఇంట్లో వారి మీద గట్టిగా అరవడము, పిల్లల్ని కొట్టడము, అలాగే శాపనార్థాలు పెట్టడం లాంటి పనులు చేయకూడదు. ఆ రోజు ఎవరితో కూడా గొడవలు పడకుండా ఉండాలి. శుక్రవారము సాయంత్రము పొద్దుపోయిన తర్వాత ఎవరికీ కూడా డబ్బు అప్పుగా ఇవ్వకూడదు. అలాగే ఎవరి దగ్గర నుంచి డబ్బు అప్పుగా తీసుకోకూడదు. ఉప్పును సాక్షాత్తు లక్ష్మీదేవిగా చెప్తూ ఉంటారు. శుక్రవారం రోజు గనక ఉప్పును కొని ఇంటికి తీసుకొచ్చినట్లయితే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా ఇంట్లో ప్రవేశిస్తుంది. అలాగే శుక్రవారం రోజు ఎట్టి పరిస్థితుల్లో ఉప్పును ఎవరికీ కూడా ఇవ్వకూడదు. శుక్రవారము స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకొని స్నానం చేసినట్లయితే అఖండ సౌభాగ్యము సిద్ధిస్తుంది. కొంతమంది పూజాగదిలో ఉన్న చినిగిపోయిన పటాలను, విరిగిపోయిన విగ్రహాలను తీసేసి నీళ్లలో కలుపుతూ ఉంటారు. కానీ ఎట్టి పరిస్థితుల్లో పూజాగదిలో ఉన్న పటాలను శుక్రవారం రోజు మాత్రము తీయకూడదు. కొత్త విగ్రహాలను, చిత్రపటాలను పూజాగదిలో పెట్టుకోవచ్చు, కానీ పాత పటాలను మాత్రము పూజాగదిలో నుంచి తీయకూడదు. ముఖ్యంగా శుక్రవారం రోజు ఉదయమే నిద్రలేచి ఇంటి ముందు కళ్ళాపు చల్లి రంగురంగుల ముగ్గులు తీర్చిదిద్దాలి. ఇంటి ప్రధాన ద్వారానికి మామిడాకుల తోరణాన్ని కట్టుకుంటే ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ బయటికి వెళ్ళిపోతుంది. అలాగే బయట నుంచి ఎలాంటి దుష్టశక్తులు కూడా ఇంట్లో ప్రవేశించవు. ఇంటి గడపకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. శుక్రవారము ఈ నియమాలన్నీ పాటించినట్లయితే లక్ష్మీదేవి యొక్క అనుగ్రహము తప్పకుండా కలుగుతుంది.